మిగతా జిల్లాలలో కూడా మైలేజ్ బట్టి, అంటే జీరో టు ఫైవ్ కిలోమీటర్స్ ఒక రేటు, తర్వాత నుంచి ఒక్కొక్క కిలోమీటర్ పెరిగే కొద్దీ కిలోమీటర్కి పర్ క్యూబిక్ మీటర్కి ఇంత. సో ముప్పై ఒక యాభై క్యూబిక్ మీటర్లు వెళ్తే యాభై ఇంటూ ఐదు రూపాయలు. సో ఆ రేట్ ఏదైతే ఉంటుందో ఆ మైలేజ్ రేట్స్ అవి మనం ప్రాపర్గా పక్కగా ప్రజలకి చెప్తాము ప్రెస్ ద్వారా, అండ్ అక్కడ బోర్డు పెడతాము, అది అమల్లో అయ్యేలా కూడా చూస్తాం. అంటే ఇక్కడ విషయం ఏంటంటే చెప్పడం ఈజీ, అమలు అనేది చాలా ఇబ్బంది ఉంటుంది. అది ఒకటి మనం గమనించాలి. అండ్ అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుత ఇసుక అవసరాలు మనం ఎలా మీట్ అవుతున్నాం అంటే ఇప్పుడు మనకి అంటే మనకి ఇక్కడ డిపిఓ ఉన్నారు, పంచాయతీరాజ్ ఉన్నారు, ఇంకా మనకి నెక్స్ట్ ఇంకా స్టార్ట్ అయిపోతుంది. సో ఆ buildings, Eklavya building, E R M S building కూడా మనకి పర్ మంత్ శాండ్ రిక్వైర్మెంట్ ఎంత అనేది కూడా మనం తీసుకోవాలి. ఉన్నాయి అవి ఇంకా అఫీషియల్ గా అవి first order, second order, third order streams ఉన్నాయి. సో అక్కడ ఆల్రెడీ ఇప్పుడు కొంత యాక్చువల్ గా దానికి సంబంధించి జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ త్రీలో ఇంకా స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు first order, second order, third order streams సంబంధించి. సో దాన్ని నిన్న రైజ్ చేయడం కూడా జరిగింది. అతి త్వరలో మనకి దాని మీద మార్గనిర్దేశకాలు వస్తాయి. ఒక్కోసారి మనం ఎక్కువగా శాండ్ కనుక తీసేసినా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి, వాటర్ వెలాసిటీ పెరిగి. జరుగుతున్న మెసేజ్ వల్ల అంటే ఏంటి, ఎంత రీచ్ వస్తుంది, రోజుకి ఎంత నింపగలం.